నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో ప్రతి ఇంటి వారు బేసిక్గా చేసే తప్పేంటి, సో దాని మూలంగా దోషాలు బాగా పెరుగుతున్నాయండి. సో ఇది కనుక మీరు చేసి ఉంటే మీ ఇంట్లో దోషాలు ఏర్పడి మీరు సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు దాన్ని ఎలా సవరణ చేసుకోవాలో చెప్తున్నాను చూడండి. ఎందుకంటే నేను చాలా ఇల్లులు చూస్తూ ఉంటాను కదా, చూడగానే అర్థమైపోతుందండి చాలామంది చేస్తున్న మిస్టేక్ ఇది. సో దీనివల్ల ఏమవుతుందంటే వాస్తు దోషం ఏర్పడి సమస్యలు పెరుగుతున్నాయి. సో అలాంటి మిస్టేక్ మీరు చేయొద్దండి, ఇది బేసిక్ ఫండమెంటల్. సో దాన్ని ఎలా మార్చుకోవచ్చో కూడా నేను చెప్తాను చూడండి. సపోజ్ మీది వచ్చేసి మీది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అనుకుందామండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అనుకున్నప్పుడు సహజంగా ఏం చేస్తాం మనం ఇంటి నిర్మాణంలో, మనం ఇక్కడ వచ్చేసి ఈ ఏరియా కట్ అయిపోతుంది, ఈ ఏరియా కట్ చేస్తాం. ఎందుకు ఈ ఏరియా కట్ చేస్తాము అని అంటే పార్కింగ్ కోసమని ఏరియా కట్ చేస్తామండి. పార్కింగ్ కోసమని ఏరియా కట్ చేస్తాము అంటే ఇక్కడ వెహికల్ పార్కింగ్ చేయాలన్న ఉద్దేశంతో మనం ఏరియా కట్ చేస్తాం. ఎప్పుడైతే ఏరియా కట్ అయిపోయిందో స్వామి, ఈశాన్యము ఆ ఇంటికి కట్ అయిపోయినట్టు, ఆ ఇంటికి ఈశాన్య దోషం ఏర్పడింది. దీనివల్ల ఆ ఇంట్లో ఉన్న యజమానికి సక్సెస్ రేట్ ఉండదు, యజమాని పెద్ద కుమారుడు కూడా సక్సెస్ రేట్ ఉండదు. మరి మనం ఏం పెంచుకున్నాం ఆ ఇంట్లో అంటే చూడండి, ఇగో తూర్పాగ్నేయాన్ని పెంచుకున్నాము, ఉత్తర వాయువ్యాన్ని పెంచుకున్నాము. ఇది ఒక్కటి కట్ కావడం వల్ల ఎన్ని సమస్యలు ఏర్పడుతున్నాయి? తూర్పాగ్నేయం పెరిగింది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు అనారోగ్య సమస్యలు వస్తాయి, శుభాలు ఉండవు, పెళ్ళిళ్ళు జరగడానికి ఆలస్యం అవుతుంది. ఈ ఉత్తర వాయువ్యం పెరిగిందనుకోండి, మానసిక సంఘర్షణ, మానసిక బాధ వారిని వెంటాడుతూ ఉంటాయి. రోజు రోజుకు అప్పులు పెరుగుతూనే ఉంటాయి. ఇది ఒక్కటి కట్ కావడం మూలంగా. అంతేకాదండి, దీని ఎఫెక్ట్ వచ్చేసి ఇక్కడ పడుతుంది, దీని ఎఫెక్ట్ వచ్చేసి నైరుతిలో పడుతుంది. ఈ నైరుతి కూడా డ్యామేజ్ అవుతుంది. ఇది ఒక్కటి కట్ చేయడం వల్ల ఆగ్నేయము ఇంబ్యాలెన్స్ అయింది, వాయువ్యము ఇంబ్యాలెన్స్ అయింది, నైరుతి కూడా ఇంబ్యాలెన్స్ అవుతుంది. అప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. నిన్ననే ఒక గృహిణి ఫోన్ చేసిందండి. తను చేసేసి, సార్ మా ఇంట్లో మా సార్కు సర్జరీ అయిందని అడిగింది. అడిగితే నేను ఇది వీడియోలో చూశాను, చూస్తే ఈశాన్యం కట్ అయిపోయింది అని చెప్పాను. సో కట్ కాగానే నైరుతిలో ఎఫెక్ట్ పడిపోయింది, సర్జరీకి దారి తీసిందండి. సో నేను అందరికీ చెప్పట్లేదండి, కొందరికి జరిగే అవకాశం ఉంది. సో అలాంటి లేడీకి నేను ఏం సజెస్ట్ చేశానంటే ఇమ్మీడియట్గా, సో ఇది రూమ్గా డిజైన్ చేసుకోండి అని చెప్పాను. ఇట్లా ఇక్కడ పిల్లర్ ఉంటుంది కదా, ఇది రూమ్గా డిజైన్ చేసుకోమని చెప్పేశాను. అప్పుడు ఏమవుతుందండి, అది ఈశాన్యము రూమ్ లాగా మారిపోయి మన పరిధిలోకి వస్తూ ఉంటుంది. లేకుంటే ఏమవుతుంది, ఇది ఇంట్లో నుంచి కట్ అయిపోయింది సార్, మాకు అలా చేసుకోవడం కష్టమే సార్, మేము చేయలేము అనుకుంటే, మీరు ఈస్ట్ అనుకున్నప్పుడు ఈ వాల్ కంప్లీట్గా పెట్టేసేయండి. పెట్టేసి పైన ఆర్చ్ డిజైన్ చేసుకోండి స్వామి. పైన ఆర్చ్ సాధ్యమైనంత వరకు ప్రాబ్లమ్స్ మీ ఇంట్లో ఎక్కువగా ఉంటే అది కంప్లీట్గా రూమ్గానే మార్చుకోండి. పార్కింగ్ ఏమైనా ఉంటే రోడ్ బయట పెట్టుకోండి స్వామి. సో మీ డెవలప్మెంట్ ముఖ్యం కదా. మీ హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వచ్చినాయి, సక్సెస్ రేట్ లేనప్పుడు మీ కారు ఉన్నా మీకు బైక్ ఉన్నా రోడ్ మీద పెట్టుకోండి, మరి ఎక్కడైనా ఏర్పాటు చేసుకోండి.
ఇది రూమ్గా డిజైన్ చేసుకోండి. ప్రాబ్లమ్స్ పెరిగినాయి అంటే రూమ్గా డిజైన్ చేసుకోండి, ఇక నో కాంప్రమైజ్. ఒకప్పుడు సరే సార్ ఇలా ఇలా చేసుకోండి చెప్పేవాడిని, ఇప్పుడు నేను చూస్తున్న ఇష్యూస్ పెరుగుతుండే నేనేం చెప్తున్నానంటే నో కాంప్రమైజ్, ఇది రూమ్గా డిజైన్ చేసుకోండి. అప్పుడు సమస్యల నుంచి బయటపడతారు. సక్సెస్ లేదు, ఇబ్బంది ఎదుర్కొంటున్నారు అన్నప్పుడు దీన్ని రూమ్గా డిజైన్ చేసుకుంటే సక్సెస్ పెరుగుతుంది. సార్ పార్కింగ్ కావాలి, రెండు కావాలి అంటే కష్టమే స్వామి, అది కావాలి ఇది కావాలంటే కష్టమే, సమస్య పెరిగింది కదా. సో అప్పుడు ఒక్కదాని విషయంలో కాంప్రమైజ్ కండి, దీన్ని సెట్ చేసుకుంటే మీ సక్సెస్ పెరిగిపోతూ ఉంటుంది. అది ఈస్ట్ ఫేసింగ్ అండి. అదేవిధంగా నేను మళ్ళీ సౌత్ ఫేసింగ్కి వస్తున్నాను చూడండి. మీరు ఈ సౌత్ ఫేసింగ్ కదండి, ఇక్కడ సౌత్ ఫేసింగ్ వాళ్ళు కూడా ఏం చేస్తారు అంటే ఇక్కడ వచ్చేసి ఇది కట్ చేస్తూ ఉంటారు. మీరు చూడండి, ఇక్కడ ఈ ఏరియా కట్ అవుతూ ఉంటుంది, ఈ ఏరియా కట్ చేస్తారు సౌత్ ఫేసింగ్. ఎందుకు కట్ చేస్తారంటే పార్కింగ్ కోసం కట్ చేస్తారు, పార్కింగ్ కోసం కట్ చేస్తారు. ఇది సౌత్ ఫేసింగ్ అనమాట. సౌత్ రోడ్ ఉన్న వాళ్ళు చేసే పని. ఇది ఎప్పుడైతే ఇది కట్ అయిపోయిందో ఆ ఇంట్లో శుభాలు కట్ అయిపోయినాయండి. మరి ఏది పెంచుకున్నారు స్వామి అంటే ఇది పెంచుకున్నారు. చూడండి, ఇగో ఇది ఏంటి అండి? దక్షిణ నైరుతి. ఎప్పుడైతే దక్షిణ నైరుతి పెంచుకున్నారో ఇంట్లో ఉన్న ఆడవారు ప్రశాంతంగా ఉండలేరండి. వాళ్ళకు పెళ్ళిళ్ళు కావడం కష్టమవుతుంది. ఇంట్లో ఉన్న గృహిణి కూడా ఆనందంగా ఉండదు. హాస్పిటలైజ్డ్ ఇన్సిడెంట్స్ ఉంటాయి, గొడవలు కొట్లాటలు జరుగుతూ ఉంటాయి, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య డిస్ప్యూట్స్ పెరుగుతూ ఉంటాయి. ఇంట్లో అమ్మాయి ఉందనుకోండి, ఆ అమ్మాయికి పెళ్లి కావడం కష్టమవుతుందండి. అతి కష్టంగా పెళ్ళయిందనుకోండి, తనకి పేరెంట్సే సపోర్ట్ చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో తను ఇంటికే వచ్చి ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ పాయింట్స్ ఎందుకు చెప్తున్నానంటే మీరు చేసింది ఇది ఒక్కటే, మీరు చేశారు. ఇక్కడ పిల్లర్ ఉంది, నో ప్రాబ్లం, పిల్లర్ ఉంది, కానీ బ్యాలెన్స్ కాదండి అది. దానివల్ల ఆగ్నేయం అనేది ఇంట్లో నుంచి ఎగిరిపోయింది స్వామి. ఆగ్నేయం ఎగిరిపోయింది, సమస్యలు ఎక్కువగా వచ్చాయి. Simple logic. సమస్యలు పెరుగుతున్నాయి, ఇంట్లో గొడవలు అవుతూ ఉన్నాయి, సర్జరీస్ అవుతున్నాయి, హాస్పిటల్ ఇన్సిడెంట్. ఎందుకంటే దక్షిణ నైరుతిని పెంచుకున్నాం కాబట్టి చెప్తూ ఉన్నానండి. సో పెళ్ళిళ్ళైనా కూడా పెళ్ళైన అమ్మాయి తిరిగి ఇంటికి రావడం కానీ, ఇంట్లో ఉన్న కోడలు వెళ్ళిపోవడం ఇంట్లో నుంచి కానీ, ఇలాంటి ఇంట్లో జరిగినాయి. లేదా గృహిణికి సర్జరీస్ అయినాయి అంటే సింపుల్, ఏ వాస్తు సిద్ధాంతిని పిలవాల్సిన అవసరం లేదు, ఎవరితో డిస్కషన్ అవసరం లేదండి. సింపుల్ రూమ్ డిజైన్ చేసేసుకోండి స్వామి. ఈ రూమ్ను మీ పరిధిలోకి తెచ్చేసుకోండి అంతే. ఈ రూమును మీ పరిధిలోకి తెచ్చేసుకోండి, సరిపోతుంది. మీరు ఈ రూమును మీ పరిధిలోకి తెచ్చుకున్నారనుకోండి, అప్పుడు సరిపోతుంది. ఇది మీకు మీ పరిధిలోకి వచ్చేసిందండి. సో ఖచ్చితంగా కిచెన్ ఇక్కడే ఉండాలండి. ఈ రూమ్ను కిచెన్ చేసుకోండి. ఇది వాస్తు దోషాలను తీసేసే శక్తి కిచెన్కు ఉంటుందండి. కిచెన్లో మీరు ఎప్పుడైతే ఫైర్ డెవలప్ చేశారో ఆ ఫైర్ వల్ల వాస్తు దోషాలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయండి. అందుకే దీపం పెట్టాలని మన ఋషులు మహర్షులు చెప్పిన సిద్ధాంతం. అందుకే దేవుడు ఉన్నాడో లేదో సెకండరీ అనుకుందాం, కానీ ఇంట్లో దీపం పెట్టేస్తే నెగిటివ్ ఎనర్జీ కట్ అవుతుందండి. సో అప్పుడు పాజిటివ్గా ఎనర్జీ డెవలప్ అవుతుంది. అసలు ఆగ్నేయ స్థానంలోనే పెట్టాలి, ఎక్కడ ఏది పెట్టాలో అక్కడే రిజల్ట్ వస్తుంది. మీరు ఇక్కడ కాకుండా ఇక్కడ పెట్టారనుకోండి, there is no result. అది ఫ్రెండ్ స్థానమే కాదనను, కానీ మీ ఇంట్లో రిజల్ట్ లేవు, ఇబ్బంది పడుతున్నారు, సమస్యలు పెరుగుతున్నాయి అన్నప్పుడు మాత్రమే చేసుకోండి. నేను ప్రతి వీడియోలో ఏం చెప్తాను అంటే, నేను చెప్పేదన్నీ సమస్యలు ఉన్న వారి గురించే అండి. ఏ సమస్య లేని వారికి నేను ఏమీ చెప్పట్లేదు. అసలు సవరణ చేసుకోవాల్సిన అవసరము కూడా లేదు. అంత హ్యాపీగా ఉన్నప్పుడు సవరణ ఎందుకండి? ఇబ్బంది ఉన్న వారికే చెప్తున్నాను. అనారోగ్యం వస్తేనే హాస్పిటల్ పోవాలి, డాక్టర్ని కలవాలి. లేకుంటే ఊరికే డాక్టర్ని కలవడం ఎందుకు, టాబ్లెట్ తీసుకుంటామా, మెడికల్ షాప్కి వెళ్తామా? ఈ పాయింట్ కూడా కొందరు వీడియో చూసి కామెంట్ చేస్తూ ఉంటారు. అందుకే వారికి చెప్తూ ఉన్నాను. ఇది సవరణ ఎవరికి ఇబ్బంది ఉన్నవారు, కాలు ఇరిగిన వాడికి మాత్రమే హాస్పిటల్కి వెళ్తాడండి. ఇరిగిన వాడు పోవడెందుకు, దానికి ఆ నొప్పి అనుభవించే వాడికి తెలుస్తుంది. ఇక్కడ చూడండి, మీరు ఇది ఇంట్లోకి తెచ్చుకోండి. ఇక్కడ కట్ చేసేసరికి ఇది పెరిగిపోయింది కదా స్వామి. అప్పుడు సౌత్ ఫేసింగ్ వాళ్ళు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటారండి. Simple remedy. అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్కి వచ్చినప్పుడు కూడా ఏమవుతుంది, ఈ వెస్ట్ ఫేసింగ్కి వచ్చానండి. ఇక్కడికి వచ్చినప్పుడు చూడండి ఏమవుతుంది అని అంటే, ఇక్కడ కూడా పార్కింగ్ కోసం ఈ ఏరియా కట్ చేస్తారు. చూడండి, వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, పార్కింగ్ ఏరియా కట్ అయిపోయిందండి. ఏరియా కట్ అయిపోతే ఏం పెరిగిందండి చూడండి, పడమర నైరుతి పెరిగింది. మీరే పెంచుకున్నారు పడమర నైరుతి అంటే రాక్షసుని పెంచుకున్నారు. నిరృతి అయిన రాక్షసుడికి స్థానం ఎక్కువ ఇచ్చారు. చల్లగా చూసే చంద్రుణ్ణి ఎగరగొట్టేశారు. మనశ్శాంతి ఇచ్చే ఈ యొక్క పడమర వాయువ్యం రూమ్నే తీసేశారు, ఆ ఆకారాన్నే తీసేశారు. చూడండి, ఎల్ షేప్లో వచ్చేసింది. దీనివల్ల అప్పులు పెరిగిపోతూ ఉంటాయండి. ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. సో ఎవరికి ఎక్కువగా డిస్టర్బెన్స్ ఉంటుందంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళకి ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇది కట్ అయినప్పుడు ఇంట్లో ఉన్న ఆడవారికి డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది. ఇది కట్ అయింది కదా, ఇది పెరిగింది కదా, ఇంట్లో ఉన్న మగవారికి డిస్టర్బెన్స్ ఉంటుంది. మనశ్శాంతి ఉండదు. మనకు కావాల్సింది పీస్ ఆఫ్ మైండే కదండి, ప్రశాంతతనే కదా. ఆ ప్రశాంతత, ఇది చంద్రుడి స్థానం అండి, దీన్నే ఎగరగొట్టేశాం. జడ్జిమెంట్ ఇచ్చేది కూడా అదే, చల్లగా చూసేది కూడా అదే. దాన్ని పంపించేసి మంచిగా ప్రశాంతంగా ఉండే వ్యక్తిని పంపించేసి అల్లరి చేసే వ్యక్తిని ఇంట్లో పెట్టుకున్నట్టు అవుతుంది అంతే. చూడండి, ఆ వ్యక్తిని ఇంట్లో పెట్టుకున్నాం, ఈ వ్యక్తిని బయటికి పంపించేసాం. సో దీనికి కూడా సింపుల్ రెమెడీ ఏంటి అంటే, మీరు రూమ్గా డిజైన్ చేసుకోవడమే అండి. దీన్ని మీరు రూమ్గా డిజైన్ చేసుకోవడమే సింపుల్. ఇది రూమ్గా డిజైన్ చేసుకోండి అంతే. సో నో రెమెడీ అండి. రెమెడీస్కి వెళ్ళేసి నాకు కూడా ఫలితం రాదు. ఇది రూమ్గా డిజైన్ చేసేసుకొని మీ ఇంట్లోకి తెచ్చుకోండి, సింపుల్, మీ ఇంట్లోకి తెచ్చుకోండి. లేదు సార్ సాధ్యం కాదు, ఇది కష్టము అంటే ఇక్కడ మాత్రం వాల్ గోడ పెట్టేసుకొని దీన్ని ఆర్చ్ డిజైన్ చేసుకోండి. దానివల్ల 50% మాత్రం బెనిఫిట్ అండి, 100% ఉండట్లేదు. కొత్తలో నేను కూడా రకరకాలుగా చెప్పుకుంటూ వచ్చాను, కానీ నా అనుభవం పెరిగిపోయిందండి, సమస్యలు పెరిగిపోయినాయి. ఒకసారి సడన్గా ఇది పెరిగి కట్ అయితే ఆకస్మిక మరణాలే జరుగుతున్నాయి స్వామి. ఈ పదాన్ని చెప్పడానికి కొన్ని వందల కేస్ స్టడీస్ ఉన్నాయి కాబట్టి ఈ పదం వాడానండి. ఎందుకంటే there is chance, అవకాశం ఉంది. ఏదో నన్నే పిలవాలని నా ఉద్దేశం కాదు. నన్ను 100 మంది ఫోన్లు చేస్తే మా అంటే 5 to 10 మెంబర్స్కి మాత్రం విజిటింగ్కి వెళ్తానండి. మీరు ఫోన్ చేసి చూడండి. ఎందుకంటే నన్ను పిలవాలనే ఉద్దేశంతో మిమ్మల్ని భయపెట్టాలని చెప్పే కాన్సెప్ట్ నాది కాదు. సో మీకు ఇబ్బంది పెరిగింది అని అంటే దీన్ని వెంటనే రూమ్గా డిజైన్ చేసుకోండి స్వామి. ఇంకా కొందరు ఏం చేస్తారు అని అంటే ఇక్కడ నార్త్ ఫేసింగ్ అనుకోండి, నార్త్ ఫేసింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ వీరు కూడా సేమ్ స్టైల్లో పార్కింగ్ వదిలిపెడతారు. ఇగో ఇది కూడా సేమ్ రిజల్ట్ అండి. ఇది కూడా చూడండి, తూర్పు ఆగ్నేయం పెరిగిపోతూ ఉంటుంది. ఇది కూడా సేమ్ రిజల్ట్. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు, వాళ్ళకి సక్సెస్ రేట్ ఉండదు, హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో ఇది కూడా ఇబ్బంది, ఎందుకంటే మళ్ళీ ఈశాన్యం కట్ అయింది, తూర్పు ఈశాన్యం కట్ అయింది, ఉత్తర ఈశాన్యం కట్ అయింది. సో తల భాగమే కట్ అయిపోయింది, సక్సెస్ రేట్ ఉండదు. దీన్ని కూడా నార్త్ ఫేసింగ్ కూడా రూమ్గా డిజైన్ చేసుకోండి. ఓకే స్వామి. లేదు అనుకున్నప్పుడు కాస్త పెద్ద ప్లేస్ తీసుకోండి, ప్లాట్ ఏరియా పెంచుకోండి, మీరు ల్యాండ్ ఏరియా పెంచుకోండి. అప్పుడు పార్కింగ్ వీళ్ళు ఉన్నారనుకోండి, సో వీళ్ళకి ఇలా ఉందనుకోండి, పార్కింగ్ ఇలా వచ్చేస్తారు వీళ్ళు. పార్కింగ్ ప్లేసే కదా, ఈస్ట్ ఉందా ఇటు పార్కింగ్కి వచ్చేయండి, ఇటు పార్కింగ్, వెస్ట్ అనుకోండి ఇటు పార్కింగ్కి వచ్చేయండి, సో సౌత్ అనుకోండి ఇటు పార్కింగ్కి వచ్చేయండి. ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది స్వామిగా? సో కాస్త పెద్ద ప్లేస్ తీసుకున్నారనుకోండి, సో పార్కింగ్ ఇష్యూ ఉండదు. అందుకే ఏం చెప్తున్నాను అంటే, ఎవరైనా మీరు ఇల్లు హౌస్ కడుతున్నప్పుడు కాస్త సైట్ పెద్దగా ఉందనుకోండి, ప్లేస్ ఎక్కువ తీసుకుంటే పార్కింగ్ కూడా వెళ్ళిపోతుంది. పార్కింగ్ను ఇంట్లో తీసుకోవాలని ఇంట్లో కటింగ్ చేసే ఏర్పాటు చేయకండి. ఇల్లు ఎప్పుడు కూడా మీకు ఈ విధంగా చతురస్రం లేదా దీర్ఘ చతురస్రం ఉండే విధంగా ప్రయత్నాలు చేయండి. ఇంటికి వాస్తు దోషాలు ఉండవండి. ఏ ఏరియా కట్ అయినా కూడా వాస్తు దోషం వస్తుంది. ఇది సింపుల్ రెమెడీ అండి. ఇది సింపుల్గా ఉండే రెమెడీ. ఇది చేయడం వల్ల మీకు వాస్తు దోషాలు మీ దరిదాపుల్లో కూడా రావు. దీనికి వాస్తు పండితుడే వచ్చి చెప్పవలసిన అవసరం లేదు. ఇది చాలా సింపుల్ సబ్జెక్ట్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్లో మీకు కొన్ని వీడియోలు డైరెక్ట్గా మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. మీకు మరిన్ని వీడియోలలో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోలు చేయాలో మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ అలాంటి వీడియోలు చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి సవరణలు చేసుకొని సక్సెస్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.